అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనం. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. అంటే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నా అంటే, యేసు ప్రభువుని ఆయన శిష్యులు అడుగుతారన్నమాట. యుగ సమాప్తికి సూచనలు ఏవని అడిగినప్పుడు ఆయన చెప్తారన్నమాట. అంటే మీరు అభ్యంతర పడకూడదని చెప్పేసి నేను ముందుగానే ఇవన్నీ మీకు చెప్తున్నాను అని చెప్పేసి ఆయన చెప్పాడు. అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, నా యందు మీకు సమాధానం కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నానని చెప్పేసి స్టార్ట్ చేసినాడు అనమాట. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, ఎందుకంటే మీరు లోకాన్ని వెంబడించట్లేదు, లోకానుసారంగా జీవించట్లేదు, మీరు లోకాన్ని పూర్తిగా విడిచిపెట్టి నాతో పాటు ఉంటున్నారు కాబట్టి, నా మార్గాల్లో నడుస్తున్నారు కాబట్టి, నా ఆలోచనల్లో ఉన్నారు కాబట్టి, నేను చెప్పింది చేస్తున్నారు కాబట్టి, అంటే నా చిత్తం నెరవేరుస్తున్నారు కాబట్టి లోకంలో మీకు శ్రమ కలుగుతుంది. అయినా కూడా ధైర్యం తెచ్చుకోండి, ఎందుకంటే నేను ఈ లోకాన్ని జయించేసిన, ఈ లోకాన్ని పూర్తిగా జయించేసిన కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే ఆ లోకాన్ని జయించగలిగే శక్తి, బలం అన్నీ కూడా నేను మీకు ఇస్తాను అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి చూడండి, ఇప్పుడు దేవుడు చెప్తున్నది ఏంటంటే, అట్లయితే లోకం వేరు, దేవుని రాజ్యం వేరు. లోకము కొంతకాలం మాత్రమే. ఇప్పుడు మనిషి పుట్టాడు, యుగ యుగాలు ఇక్కడే ఉండిపోడుగా. మహా అంటే ఒక డెబ్బై ఏండ్లు, ఎనభై ఏండ్లు అంతే. తర్వాత ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి ఈ లోకం శాశ్వతం కాదు, ఇది అశాశ్వతమైన చిన్ని లోకం. కాబట్టి అందుకే చెప్తున్నాడు, మీరు భయపడాల్సిన పని లేదు. మీకు శ్రమ కలిగినా కూడా మీరు భయపడద్దండి, ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే నేను లోకాన్ని జయించేసిన. మీరు ఈ లోకంలో కాదు ఉండాల్సింది, నాతో పాటు పరలోకంలో ఉండాలి. కాబట్టి ఈ లోకంలో ఉన్నంత వరకు మాత్రమే మీకు శ్రమలు ఉంటాయి. కాబట్టి కొంచెం ధైర్యం తెచ్చుకోండి, భరించండి, నేను మీకు తోడుగా ఉన్నాను, మీరేమి దిగులు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు అని దేవుడు స్పష్టంగా చెప్తున్నాను అన్నమాట. Praise lord. కాబట్టి చూడండి, అంటే ఈ వాక్య ఉద్దేశం ఏమంటే, దేవుణ్ణి వెంబడించేవాళ్ళు, దేవుణ్ణి అనుసరించి నడిచేవాళ్ళు, దేవుని వాక్యానుసారంగా జీవించే వాళ్ళందరికీ కూడా ఈ లోకంలో శ్రమలు కలుగుతాయి. అంటే కడవరి దినాలు వచ్చేసినాయి, కడవరి దినాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. కాబట్టి ఈ పరిస్థితిలో ఎలా అంటే, దేవుని ఎక్కువగా విశ్వసించి దేవుని అడుగుజాడలో నడిచే వాళ్ళందరికీ కూడా ఎక్కువ శ్రమలు కలుగుతాయి. కొంతమంది ఆ శ్రమలను చూసి తొలగిపోతారు, కొంతమంది ఆ శ్రమలు వచ్చినా కూడా లెక్క చేయరు, నాకు దేవుడే ఇంపార్టెంట్ అని చెప్పేసి భరిస్తారు ఓపికగా. కొంతమంది ఆ శ్రమలు చూసి ఎందుకులే, అవసరం అంటావా అన్నట్టు సగం సగం అటు అట్లా అయిపోతారు. అంటే పేరుకే క్రైస్తవులం కానీ మిగతా అంతా లోకస్తులాగే జీవిస్తూ అంటారు అలా. కాబట్టి అందుకే దేవుడు చెప్తున్నా ఏమంటే, నేను లోకాన్ని జయించున్నాను కాబట్టి మీరు కూడా లోకాన్ని జయించండి, అంతేగాని లోకంలో కలిసిపోవద్దండి అని దేవుడు చెప్తున్నాను అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు మనకు కావాల్సిన సమస్తాన్ని ఇస్తాడు, ఆయన అనుగ్రహిస్తాడు, భయపడాల్సిన పని లేదు. ఆయన చెప్తున్నారు ఏమంటే, నేను లోకాన్ని జయించున్నాను కాబట్టి మీరేం భయపడద్దండి, ధైర్యం తెచ్చుకోండి, మీరు కూడా లోకాన్ని జయించలాగున నేను చేస్తా అని చెప్తున్నాను అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. Praise the lord. దేవుడు మనకు సమాధానాన్ని ఇవ్వాలని కూడా ఆశపడుతున్నాడు. ప్రతినిత్యము సమాధానంగానే మనం జీవించాలని ఆశపడుతున్నాడు. సమాధానాన్ని ఇస్తాడు దేవుడు ఖచ్చితంగా. కాబట్టి అందరూ ఆలోచించండి, దేవునికి లోబడండి, దేవుని ఆజ్ఞలకు లోబడండి, ఆయన చిత్తానుసారంగా అడుగులు వేయండి. అప్పుడే మన జీవితంలో సమాధానం ఉంటుంది. ఈ లోకాన్ని మనం కూడా జయించగలుగుతాం. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి స్తోత్రములు, సర్వోన్నతుడా, సృష్టికర్త, ఘనమైన దేవా మీ కొందనములు స్తోత్రాలు. సమాధానకర్త, సైన్యములకు అధిపతి అయిన దేవా మీ కొందనములు. దేవా, ఈ సమయంలో మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతో మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు. అయ్యా, మీరు మీ శిష్యులతో చెప్తున్నారు, యుగ సమాప్తికి సూచనలు ఏమని అడిగినప్పుడు వారితో చెప్తున్నారు, నా యందు మీరు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా కూడా ధైర్యం తెచ్చుకోండి, ఎందుకంటే నేను లోకాన్ని జయించేసినాను కాబట్టి మీరేం భయపడాల్సిన పని లేదు. లోకాన్ని జయించేలాగా మీకు నేను శక్తిని ఇస్తాను, బలాన్ని ఇస్తాను, నా తెలివి జ్ఞాన వివేకాన్ని ఇస్తానని కూడా చెప్తున్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు. ఈ రీతిగా ప్రభా, లోకంలో మేము నాయన ప్రభా ఎన్ని శ్రమలు వచ్చినా తండ్రి మిమ్మల్ని విడువక ఎడబాయక తండ్రి మీ ఆజ్ఞలకు లోబడి జీవించే వారంగా ఉన్నట్లు సహాయం చేయండి, ధైర్యం తెచ్చుకున్నట్లు సహాయం చేయండి. కృపను చూపమని తండ్రి. అలాగే దేవ, ఎంతోమంది నాయన ప్రభా ఈ శ్రమలు చూసి వదిలేస్తారు, ఈ శ్రమలు ఏడబడతాంలే అని చెప్పేసి పక్కన పెట్టేసే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి వారందరికీ కూడా ధైర్యాన్ని ఇవ్వండి, వారిలో ఒక తెగింపుని తీసుకురండి, వారందరూ మీ కొరకు బ్రతికేలా జీవించేలా సహాయం చేయమని, నన్ను మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.